ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, శ్రీ సాయి సచ్చరిత్రం ovi to ovi. Hemad Pant మహాశయుడు మరాఠీ భాషలో రచించినటువంటి సాయి సచ్చరిత్రను తెలుగులోకి యథాతథంగా అనువాదం చేసింది శ్రీ కుమారి మణియమ్మ. ఆ తల్లి చేత అనువదించబడిన యథాతథ గ్రంథంలోని కాకాసాహెబ్ దీక్షిత్ ఉపోద్ఘాతం చదువుతున్నాం. దాంట్లో సాటేని బాబాగారు రెండవ వివాహం చేసుకోమని ఆదేశించినంత వరకు చదువుకున్నాం. ఇప్పుడు మహారాజు అతనికి వివాహం చేసుకోమని అనుమతినిచ్చారు. మరియు అతనికి అబ్బాయి కూడా కలుగుతాడని ఆశీర్వాదం ఇచ్చారు. రావు బహదూర్కు నచ్చిన అమ్మాయిని చూసుకొని ఆమెను మహారాజుకు చూపించాలని అతని తండ్రి గణేష్ దామోదర్ కేల్కర్కు చెప్పాడు. తాను ఎవరినైతే వివాహం చేసుకోవాలనుకున్నాడో ఆ అమ్మాయిని బాబాగారికి చూపించమని ఆ అమ్మాయి తల్లికి చెప్పాడు సాటే గారు. అలాగే అమ్మాయిని తీసుకుని వెళ్ళగా మహారాజు ఆమె ఒడిలో ఒక ఖర్జూర పండును వేసి ఆమెకు కుంకుమ బొట్టు పెట్టారు. ఆమె ఒడిలో ఖర్జూర పండు వేసి కుంకుమ బొట్టు పెట్టారు. బొట్టు ఎవరు పెట్టుకుంటారు? హిందువులు. బొట్టు ఎవరు పెడతారు? హిందువులే పెడతారు. కాబట్టి బాబాగారు ఒక హిందూ స్త్రీకి నుదుట బొట్టు పెట్టారు. మీకు అర్థమై ఉంటుంది ఎందుకు ఇలా చెప్తున్నాను. అటువంటి వాళ్ళ పేర్లు ఎత్తాలంటే కూడా మనసు ఇష్టం ఉండట్లా. శుభ సమయంలో పెళ్లి జరిగి తర్వాత త్వరలోనే మహారాజు సూచించిన ప్రకారం అతడు వేప చెట్టు చుట్టూ ఉన్న స్థలాన్ని కొని అక్కడ ఒక భవనాన్ని కట్టించాడు. అతని పెళ్లి కూడా జరిగింది. ఆ తర్వాత వేప చెట్టు చుట్టూ ఉన్న స్థలాన్ని కొని అక్కడ ఒక భవనాన్ని కట్టించాడట. దాని వలన దర్శనానికి వచ్చే జనానికి బస చేయటానికి సౌకర్యం ఏర్పడింది. దాన్నే సాటేవాడ అంటారు. సాటే కట్టించాడు కాబట్టి సాటేవాడ. మొట్టమొదట షిరిడీలో భక్తుల కోసం కట్టబడిన సత్రం సాటేవాడ. తర్వాత మూడు సంవత్సరాలకు మహారాజు ఈ రచయిత ద్వారా ఒక భవనాన్ని నిర్మింపచేశాడు. ఎవరు రచయిత? కాకాసాహెబ్ దీక్షిత్. ఈ ఉపోద్ఘాతాన్ని రాసిన వారు కాకాసాహెబ్ దీక్షిత్. ఆయన కూడా ఒక భవనాన్ని కట్టాడు, సత్రం. తర్వాత నాగపూర్ భాగ్యవంతుడు గోపాలరావు బాపుసాహెబ్ బుట్టి ఇతని ద్వారా ఒక భవనాన్ని నిర్మింపచేశారు. ఈ భవనం చాలా పెద్దది, పైగా మొత్తం రాళ్లతో నిర్మింపబడి చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు షిరిడీలో ఉన్న వాటిలో సాటేవాడ లేదు.
దీక్షిత్ వాడ ఉంది. దీక్షిత్ వాడ కూడా చాలా పెద్దది. అందులోనే నాకు తెలిసి బాబాగారి మ్యూజియం ఏర్పాటు చేశారు. అదంతా దీక్షిత్ వాడ అనుకుంటున్నాను. ఒకవేళ అదంతా దీక్షిత్ వాడ కాకుండా ఉంటే అది తర్వాత కట్టబడింది అయితే, ఇప్పుడు ప్రాథమిక చికిత్సాలయం అని ఉంది, మందులు ఇస్తుంటారు అక్కడ. ఆ బిల్డింగ్ అంతా దీక్షిత్ వాడ అయి ఉండొచ్చు, లేదా వెనకాల ఉన్న ఆ బాబాగారి మ్యూజియం కూడా అయి ఉండొచ్చు. అది కూడా బాగా పెద్దగా ఉంటుంది. మరి దీనికి బాగా ఖర్చు కూడా అయ్యింది. ఆ రోజుల్లోనే బూటి ఇప్పుడున్న సమాధి మందిరం నిర్మించడానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడంట. అది ఈ రోజుల్లో అయితే ఎన్ని కోట్లు అవుతుందో చెప్పలేం. షిరిడీ సమీపాన కానీ మొత్తం తాలూకాలో కానీ ఇటువంటి భవనం ఉన్నట్లు లేదు. అంటే రహతా తాలూకా మొత్తంలో అంత పెద్ద భవనం లేదు. అంత పెద్ద భవనాన్ని ఎవరికో ఎవరి కోసం కట్టించాడు? ఫకీర్ రూపంలో ఉన్న సాయినాథుల వారి కోసం, ముస్లిం వేషంలో ఉన్న సాయినాథుల వారి కోసం కట్టించింది ఎవరు? హిందువు కోటీశ్వరుడు. ఎందుకు కట్టించాడు? ఏం చూసి కట్టించాడు? ఏమి చూడకుండా కడతాడా? కోటి రూపాయలు ఖర్చు పెడతాడా? ఆయనకి ఏ అనుభవం అనుభూతి లేకుండా కడతాడా? కోటి రూపాయలు ఖర్చు పెడతాడా? ఈ భవనంలోనే మహారాజు గారి సమాధి ఉంది. ఇప్పుడు మనందరం షిరిడీలో వెళ్ళి బాబా సమాధిని, విగ్రహాన్ని దర్శించి పులకించిపోతున్న ఆ స్థలం ఏదైతే ఉందో, ఆ మందిరం ఏదైతే ఉందో అది బూటీ మహాశయుడు నిర్మించాడు. ఈ సందర్భంగా ఆ మహానుభావుడు త్యాగం కూడా చెప్పుకోవాలి. కోటి రూపాయలు పైన ఖర్చు పెట్టి ఆ మందిరాన్ని కట్టి తన బిడ్డలను పిలిచి చెప్పాడు, ఈ మందిరం మనం కట్టామని ఎప్పుడైనా మీరు అనుకుని ఈ మందిరానికి వచ్చినప్పుడు ప్రత్యేకమైన మర్యాదలు మీరు ఆశిస్తే ఆ రోజు నుంచి మీ పతనం మొదలైపోతుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీనికి ఉపయోగించిన డబ్బు ఒక్క పైసా కూడా నాది కాదు, అంతా బాబాగారిదే. నిజానికి ఈయనదే, కానీ బాబా గారిదే అని ఎందుకన్నాడు? ఆయనకు బాబా అటువంటి జ్ఞానం, అటువంటి భక్తి ఇచ్చాడు. మనం వచ్చేటప్పుడు ఈ భూమి మీదకి ఏమీ తీసుకురాలేదు. ఆల్రెడీగా ఈ భూమి మీద అన్నీ మన కోసం ఆయన సృష్టించాడు. ఆయన సృష్టించిన వాటిని మనం తీసుకుని అనుభవిస్తున్నాం, మనవి అనుకుంటున్నాం, అహంకరిస్తున్నాం, ఆ జ్ఞానంలో పడుతున్నాం. అందులోంచి పది రూపాయలు బాబాకి ఇచ్చి మనం బాబాకి ఇచ్చాం, బాబాకి ఇచ్చాం అనుకుంటున్నాం. మైక్లో పేర్లు చెప్పకపోతే గొడవ చేస్తున్నాం, బండల మీద పేర్లు రాయకపోతే గొడవ చేస్తున్నాం. ఎవరికి ఎవరు ఇచ్చారు? నువ్వు వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చావా? మరి నువ్వేమీ తేనప్పుడు, ఇక్కడ ఉన్నదంతా ఆయన సృష్టి అయినప్పుడు, నువ్వు తింటున్న తిండి దగ్గర నుంచి కట్టుకున్న బట్ట వరకు ఉంటున్న ఇంటి అంతా ఆయిందే అయినప్పుడు నువ్వు ఆయనకి ఇచ్చాను ఎలా అనుకుంటున్నావు?
అలా ఇచ్చి మరి పాటలు పాడిన భక్తులు కూడా ఉన్నారు. ఎవడబ్బా సొమ్మని కులుకుతుంటివి రామచంద్ర అన్నాడు కదా. ఆయన భక్తుడు, మహాభక్తుడు. బాధలు భరించలేక వచ్చిన పదాలే తప్ప మనలాగా అహంకారం నుంచి అజ్ఞానం నుంచి వచ్చినవి కాదు. బాధలు భరించలేక వల్లంతా తూట్లు తూట్లు పొడి చేసి కారం పెడితే ఎలా ఉంటుంది? ఆ బాధ తట్టుకోలేక అలా అన్నాడు. మనం ఏ బాధ లేకుండానే సుఖాలు ఎక్కువై, బాబా నీకు ఇంతకాలం నుంచి అంత సేవ చేస్తున్నాను, అవి ఇచ్చాను, ఇవి ఇచ్చాను, అవి కట్టించాను, ఇవి కట్టించాను, పట్టించుకోవట్లేదు నువ్వు అసలు మా గురించి అని క్వశ్చన్ చేస్తుంటాం. షిరిడి త్వరలోనే ఒక సంస్థానంగా రూపుదిద్దుకోసాగింది. మహారాజుకు హారతులు జరగసాగాయి. మరియు మహారాజుకు హారతి వేళ వింజామరలు ఛత్రచామరులు వీచసాగారు. మహారాజులకు ఇలా విసిరినట్టుగా వింజామరలతో విసరడం మొదలుపెట్టారట. వారు చావడికి వెళ్ళేటప్పుడు వాద్యఘోషతో గుర్రం పల్లకి పతాకంతో దండదారులు భజన చేసేవారు వెంట వెళ్ళేవారు. చావడిలో అద్దాలతోనూ రకరకాల వస్తువులతోనూ అలంకరింపబడుతూ ఉండేవి. మసీదులోనూ చావడిలోనూ నేలను చదునుగా చేయబడింది. బండలు పరవడం వరకు చేశారండి, అదొకటి ఒప్పుకున్నాడు. అలాగే పైనుంచి వర్షం పడితే కారుతుందని రేకులు వేయడానికి ఒప్పుకున్నాడు, అంతే, ఇంకేమీ లేదు. చావ ఇన్ని హంగులకు కారకురాలు చాలా వరకు కీర్తిశేషులు సుందరీబాయి క్షీరసాగర్ లేదా రాధాకృష్ణమ్మ. ఈ ప్రేమమయి, దీక్షిత్ అంటున్నాడు ఆమెని ప్రేమమయి, ప్రేమస్వరూపురాలు. పైకి చాలా కోపంగా కనిపించేది, చాలా కఠినంగా మాట్లాడేది, లోన మాత్రం ప్రేమ ఉండేది. అది గుర్తించిన వాళ్ళే గుర్తిస్తారు. భక్తిలో నిష్ణాతురాలను చెప్పటంలో అడ్డు లేదు. ఈమె వద్ద దానం చేయడానికి డబ్బు లేదు, కానీ తన తనువు మనసును మహారాజుకు సమర్పించి వారి భక్తుల నుండి అనేక రకాల వస్తువులను తెప్పించి షిరిడీ సంస్థానాన్ని ఉత్తమంగా తయారు చేసింది. దుర్దైవం కారణంగా ఆమె త్వరగానే, అంటే తన ముప్పై ఐదవ సంవత్సరంలో అవతారాన్ని చాలించింది. ఆమె ఒక అవతారంగా చెప్తున్నాడు దీక్షిత్ గారు. ఎంత గొప్ప భావన! ఆమె ఎంత గొప్ప వ్యక్తి అయితే దీక్షిత్ గారికి ఆమె మీద అంత గొప్ప భావన ఉంటుంది. అవతారం చ అవతారం అంటే భగవంతునికి వాడతారు పదం. ఆమె ఎంత గొప్ప భక్తురాలైతే ఆ పదాన్ని వాడాడు. వాడిన వారు మామూలు వారు కాదు, దీక్షిత్ మహాశయుడు. ఆమె ఇక్కడ ఎనిమిది లేదా తొమ్మిది ఏళ్ళు మాత్రమే ఉంది. కానీ ఆ సమయంలోనే ఆమె చేసిన దాన్ని ఇతరులు ఇరవై ఐదేళ్లలో కూడా చేయగలరో లేదో అని సందేహం. అంత ఎక్కువ అభివృద్ధి పరిచింది షిరిడి సంస్థానాన్ని.
ఈమె కారణంగానే మహారాజుకు చావడిలో రాత్రి సేజారతి మరియు తెల్లవారుజామున కాకడహారతి ప్రారంభమయ్యాయి. రెండు హారతులు, రాత్రి హారతి, కాకడహారతి ఈమె కారణంగా. ఈ రెండు హారతులు ఈమె కారణంగా, మిగతా రెండు హారతులు ఇతర భక్తులు అయి ఉండొచ్చు. వాటిలో ఒక హారతి సాయంకాలం హారతి బాబా వెళ్ళిపోయాక అంటారు నాకున్నంత వరకు జ్ఞానం. మహారాజు ముందు తమ పూజను చేయనిచ్చేవారు కాదు. ప్రథమ పూజను మహల్సాపతితో స్వీకరించారు. బాబా పూజలు అవి అంగీకరించేవాడు కాదు. మరీ భక్తులు విపరీతంగా ప్రేమతోటి చేయాలనుకుంటే ఆ ప్రేమకు లొంగి చేయించుకునేవాడు. తర్వాత కొన్ని రోజులయ్యాక నీంగాం ఊరు ఊరి సీతారాం డేంగలే పూజను చేయటానికి రాగా మహారాజు అతనిపై కోపగించారు. కానీ చివరకు అతన్ని కూడా పూజ చేయనిచ్చారు. తర్వాత కొన్ని రోజులకు నానాసాహెబు చిన్న కొడుకు మహదేవ్ బాపును పూజ చేయనిచ్చారు. నానాసాహెబ్ చిన్న కొడుకు. ఆ తర్వాత అందరికీ పూజ చేయడానికి అనుమతి లభించింది. ఇదంతా బాబా షిరిడీకి వచ్చిన మొదటి రోజుల్లో జరిగిన వ్యవహారాలు, నాకు తెలిసి తొంభైలోగా జరిగినవి అయి ఉండొచ్చు. కానీ అప్పుడు మహారాజు తమ హారతిని చేయనిచ్చేవారు కాదు. కొంతకాలానికి ప్రథమంగా హారతినిచ్చిన గౌరవం లక్ష్మణ కృష్ణ లేదా తాత్యాసాహెబ్ నూల్కర్కు లభించింది. తాత్యాసాహెబ్ నూల్కర్ ఇతను సబ్జడ్జిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. జీవితాంతం బాబా సేవలో, బాబా ప్రేమలో జీవించి బాబా సమక్షంలో శరీరం వదిలిపెడితే తాత్యాసాహెబ్ నూల్కర్ని తాత్యా అప్పుడే వెళ్ళిపోయాడు. అతనికి పునర్జన్మ లేదు అని బాబా చెప్పాడంటే అతనికి మోక్షాన్ని ఇచ్చాడు. ఇతడు పండరిపురంలో మునసబుగా ఉండగా జబ్బుపోవటం వలన సెలవుపై ఇక్కడికి వచ్చాడు. కానీ మనసులో ఉద్దేశం ఉద్యోగం మానేసి శేష జీవితాన్ని మహారాజు చరణాల వద్ద గడపాలని చివరికి అలాగే జరిగింది. తాత్యాసాహెబ్ నూల్కర్ మునసబుగా పనిచేశాడంట. నేను అతను సబ్జెక్ట్ అనుకున్నాను, కాకపోవచ్చు. మునసబు మునసబుగా పనిచేస్తూ జబ్బు పడ్డం వల్ల షిరిడీకి వచ్చాడు. శేష జీవితం అంతా కూడా ఉద్యోగం మానేసి బాబా సేవలో జీవించాలనుకున్నాడు, అలాగే జీవించాడు. రాధాకృష్ణమ్మ అన్ని రకాల పనులు తాను స్వయంగా చేసేది. రోజు రెండుసార్లు మహారాజు వెళ్ళే మార్గాన్ని చిమ్మి శుభ్రపరిచేది. అంటే దారిలో పడిన చెత్తనంతా స్వయంగా తానే తీసేసేది. ఈ పద్ధతిని ఆమెకు ముందు బాలాజీ పటేల్ నేవాస్కర్ ప్రారంభించాడు. అంటే రాధాకృష్ణమ్మ కంటే ముందు నేవాస్కర్ పండిన పంటంతా బాబా పాదాలకు సమర్పించి తర్వాత బాబా ఎంత ఇచ్చే అంత తీసుకొని జీవించే గొప్ప నియమం పెట్టుకున్నటువంటి వాడు. ఆయన చేశాడంట మొదటి ఈ సేవని. అతడు పూర్తిగా విరక్తి చెందిన భక్తుడు. సంసార గొడవలన్నింటినీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఉండేవాడు. మరి ఈ నేవాస్కరు ఆ నేవాస్కర్ ఒకటే కాదో నాకు తెలియదు, ఎందుకంటే ఈ పేర్ల విషయంలో నాకు అంత నాలెడ్జ్ లేదు. బాలాజీ పటేల్ నేవాస్కర్, బాలాజీ నేవాస్కర్ అంటారు అతన్ని. మరి పటేల్ అని ఒకటి వచ్చింది, ఇతను అతను వేరు. కొంతమంది కాకాసాహెబ్ కాకా మహాజని ఇద్దరు ఉన్నారు, వేరు వేరుగా ఉన్నారు. అలాగా కొన్ని పేర్లు కొద్ది మా పాటి తేడాతో వేరే ఉంటాయి, అలా వేరే వేరే వాళ్ళు అయ్యి ఉండవచ్చు. ఈ బాలాజీ పటేల్ నేవాస్కర్ మొట్టమొదట బాబా సేవను చేసేవాడు. ఇతడు పూర్తిగా విరక్తి చెందిన భక్తుడు. సంసార గొడవలన్నింటినీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఉండేవాడు. ఇంకో నేవాస్కర్ గురించి మనం తెలుసుకున్నాం. ఆయన పండిన పంటంతా బాబాకు సమర్పించి బాబా ఇచ్చిన దాంతో జీవితాన్ని పో గడిపేవాడు. అంత శరణాగతి భావంతో ఉండేవాడు. ఇతనికి నచ్చ చెప్పి తీసుకువెళ్ళాలని చాలామంది వచ్చారు, కానీ ఇతడు వెళ్ళలేదు. ఇతడు ఎప్పుడూ దారులను చిమ్మటం, మసీదును తుడవటం వగైరా పనులు చేసేవాడు. మహారాజును దూరం నుండే దర్శించుకునేవాడు, వారి దగ్గరికి వెళ్ళేవాడు కాదు. ఇది నిజమైన భక్తి. మీద మీద పడి ఆయన గట్టిగా కౌగిలించుకొని ఇంకా వీలైతే ముద్దులు పెట్టేసి మాకు బాబా మీద ఎంత గొప్ప భక్తి ఉందో నిరూపించుకుంటుంటారు కొంతమంది. ముఖ్యంగా ఈ పని ఎక్కువ స్త్రీలు చేస్తుంటారు. బాబాని గట్టిగా కౌగిలించుకొని ఆయన బుగ్గల మీద ముద్దు పెట్టి బాబా అంటే మాకెంత ప్రేమ అని. ఏమో అది బాబా గారి విషయంలో అది ఎంతవరకు కరెక్టు, అది భక్త్యా ప్రేమ భయం లేని భక్త్యా నాకు తెలియదు. కానీ వా వారి స్థాయిని గుర్తించి గురుస్వరూపంగా గురు ఆయన్ని భావించి గురువు దగ్గర ఎంత భయభక్తులతో ఉండాలో తెలుసుకొని ఉంటే అది నిజమైన భక్తి నేను అనుకుంటాను. నిజంగా ఆ విధంగా ఆయన పట్టుకుని ముద్దులు పెట్టే భక్తి అది భక్తి, ప్రేమ భక్తి అయితే నాకు తెలియదు. కానీ ఒక భయంతో కూడిన భక్తి ఉండాలి గురువు దగ్గర. లేకపోతే అది మనం పొందవలసినంత పొందలేము ఆయన దగ్గర నుంచి. శ్యామ చాలా క్లోజు బాబాతోటి, ఎప్పుడు గొడవ పడుతుండేవాడు. అంత క్లోజ్ ఎవరు ఉండరు. దానివల్ల నేను బాబా దగ్గర చాలా కోల్పోయానని తర్వాత బాధపడతాడు. అందుకని గురువు దగ్గర ఎప్పుడు భయంతో కూడిన భక్తి ఉండాలి తప్ప ప్రేమ అని చెప్పి ఎలా పడితే అలా ఉండకూడదు. దేనికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి, కొన్ని పరిమితులు ఉంటాయి గురువు దైవం దగ్గర. ఇది గుర్తుపెట్టుకోవాలి. దూరం నుండే దర్శించుకునేవాడు, దగ్గరికి వెళ్ళేవాడు కాదు. ఇతడు మహారాజు చరణతీర్థాన్ని లేదా వారు స్నానం చేసేటప్పుడు వారి శరీరంపై నుండి పడే నీటిని లేదా వారి ఉచ్ఛిష్టాన్ని ఉచ్ఛిష్ట నీటిని తాగేవాడు. ఇది భక్తి. గురుభక్తిలో దైవభక్తిలో ఇలాంటి భక్తి ఉండాలే కానీ పట్టేసుకుని ముద్దులు పెట్టే భక్తి ఉండకూడదు.
అది మీ సంస్కారాల నుంచి వచ్చిన భక్తి తప్ప నిజంగా అది ప్రేమ భక్తి కాదు. అంత ప్రేమ అంత భక్తి నీకు ఉంటే ఆ భక్తి ఆ ప్రేమ జీవితంలో అంతటా ప్రకాశిస్తుంది. నిజానికి ప్రేమ అనేది పట్టుకొని చూపించేది కాదు, అది మనసులో ఉండేది. బాబా దగ్గర ముగ్గురు మాట్లాడకుండా మౌనంగా ఉండేవారు, మిగతా వాళ్ళు మాట్లాడుతూనే ఉండేవారు. మాట్లాడకుండా మౌనంగా ఉన్నవాళ్ళు నిజమైన భక్తులు. దూరం నుంచే ఆయనకు నమస్కారం పెట్టుకొని, దూరం నుంచే ఆయన పాదాలను స్మరించుకొని, దూరం నుంచే ఆయనను ప్రేమించగలిగిన మనసు నిజమైనటువంటి ప్రేమ కలిగిన మనసు. ఇవి చెప్పేవి కాదు, సాధనలో చేస్తే తెలుస్తాయి. చాలా వరకు మహారాజు ఇతని గురించి చెప్తున్నాడండి, పొలంలో పండిన ధాన్యానంతా మహారాజు వద్దకు తెచ్చి అందులో నుండి మహారాజు ఇచ్చినంతనే తీసుకుని వెళ్ళేవాడు. సో నేను ఇందాక చెప్పినటువంటి నేవాస్కరే ఈ నేవాస్కర్. అతను కేవలం ధాన్యాన్ని ఇచ్చి బాబా ఇచ్చినంత తీసుకుపోవడం కాదు, ఇలాంటి గొప్ప సేవ కూడా చేశాడు. బాబా చరణ తీర్థాన్ని, ఉచ్ఛిష్ట తీర్థాన్ని స్వీకరించి ఆనందించాడు. చాలా గొప్ప భక్తుడు, సంతోషం. అంత గొప్ప భక్తుల్లో కూడా ఏదో ఒక బలహీనత ఉంది అని ఇంకొక సందర్భంలో చూపిస్తారు, అది మనకు అనవసరం. పనికిరాని దాన్ని తీసేద్దాం, పనికొచ్చేదాన్ని తీసుకుందాం. ఎవరిలో అయినా అంతే, మనలో చాలా గొప్ప గుణాలు ఉండొచ్చు, గొప్ప భక్తి ఉండొచ్చు, గొప్ప శరణాగతి ఉండొచ్చు, అయినా ఎక్కడో ఒక చోట ఉండకూడని బలహీనతలు ఉంటాయి, ఉండకూడని చెడ్డ లక్షణాలు కూడా ఉంటాయి. దాన్ని గుర్తించి సరి చేసుకోవడమే సాధన. చాలా వరకు మహారాజు మొత్తం ధాన్యాన్ని తిరిగి ఇచ్చేసేవాడు. బాబా ఇది నీ దయ వల్ల పండింది, ఇదంతా నీదే అని ఇచ్చేస్తే మళ్ళీ బాబా ఏం చేసేవాడు, అలాగా ఇదంతా నాదేనా, ఓకే ఇప్పుడు దీన్ని నేను నీకు ఇస్తున్నాను తీసుకొని ఇచ్చేవాడు, మొత్తం ఇచ్చేవాడంట. రెండేళ్ళు ఇక్కడ ఉన్న తర్వాత మహారాజు బాలాజీ పాటిల్ని ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అలా రెండు సంవత్సరాలు సేవ చేశాడంట. అందువల్ల అతడు వెళ్ళాడు. కానీ తరచూ సాయి దర్శనానికి వస్తూ ఉండేవాడు. తన పంటనంతా మహారాజుకు అర్పిస్తూ ఉండేవాడు. తర్వాత కొంతకాలానికి చనిపోయాడు. రాధాకృష్ణమ్మ అన్ని రకాల పనులు స్వయంగా చేసేది. అంతేకాదు, మహారాజు యొక్క అనేక భక్తులతో వారి సేవను చేయించేది. ఆమె ఎన్నెన్నో రకాల పనులు చేస్తూ అందరినీ ప్రోత్సహిస్తూ ఉండేది. అందరూ ప్రేమగా ఉత్సాహంగా పనిచేసేవారు. వారిలో అన్ని తరగతుల వారు, స్త్రీలు కూడా ఉండేవారు. మట్టి రాళ్ళు మోయటం, మట్టి తడపడం, గుంతలు తవ్వటం, మరలా మూయటం, మొక్కలు నాటటం, కట్టెలు కొట్టటం, కుండలు వగైరా సామాన్లను శుభ్రపరచటం, మసీదు కడగటం, ముగ్గులు వేయటం, కాగితపూలను తయారు చేయటం, వింజామరలు పతాకాలను కుట్టటం మొదలగు అన్ని రకాల పనులు పెద్ద పెద్ద వారిని పెద్దింటి కులస్త్రీలు కూడా చేసేవారు. మరియు తమకు సేవ చేసే అవకాశం లభించిందని ఆనందించేవారు. ఆమె చేయడమే కాదు, బాబా భక్తులని అక్కడికి వచ్చిన వాళ్ళందరి చేత అలాంటి పనులు చేయించి వారికి కూడా ఆ పుణ్యఫలాన్ని వచ్చేలా చేసింది. ఆ విధంగా చేయించే సమయంలోనే కొంతమంది చేత ఆమె ఇబ్బందులు ఎదుర్కొంది. ఆమెకు చాలా అహంకారం అన్నవాళ్ళు ఉన్నారు, ఆమెను తప్పు పట్టాలని చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓం శ్రీ సాయిరామ్.